ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యజం స్వం శృతిశతశరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సుజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదాదస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు పాశురం 5వ పాశురం. మాయనై మన్నువడమదునై మైందనై తూయ పెరునీరు యమునై துறைவனை
ஆயர் குலத்தினில் தோன்னும் மணி விளக்கை
தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை
தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால்
சிந்திக்க போய பிசுதும் புகுதொருவானின் ரணவம் தீயனில் தூஷாகும் செப்பேலோరంబావాయ్. ఈరోజు పాశురంలో ఆండాళమ్మవారు స్వామి సేవ చేసుకోవడానికి వెళుతూ తనతో పాటు ఉండేటువంటి గోపికలందరినీ కూడా నిద్రలేపుతున్నారు ఈ పాశురం నుంచి. మిక్కిలి ఆశ్చర్యకరమైన గుణములను చేష్టలను కలవాడు శ్రీకృష్ణ పరమాత్మ. అతడు ఉత్తర మధురకు నిర్వాహకునిగా జన్మించాడు. భాగవత్ సంబంధము ఎడతగనట్టి మధురకు ప్రభువే. యమునా నదీ తీరమునందున్న గొల్ల కులమున జన్మించి ఆ గొల్లకులాన్ని ప్రకాశింపచేసినటువంటి వాడు. గొల్లకుల మాణిక్య దీపము తల్లి యశోదాగర్భమున కాంతిని మొనర్చినటువంటి దామోదరుడు. ఈ వ్రతం కారణంగా శ్రీకృష్ణ పరమాత్మను చేరి మనము ఇతరములైన కోరికలేవి కోరక పవిత్రమైన మనస్సులతో స్వామికి పూలు సమర్పించి నమస్కరించి నోరారా అతని కళ్యాణ గుణములు సంకీర్తన చేసి ధ్యానించిన సంచిత పాపములను ఇక ఆగామి పాపములను తప్పించుకునవచ్చును. అతని గుణకీర్తనం చేయటం వల్ల పాపములన్నీ అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోదును. కావున స్వామి యొక్క నామానుసంధానం చేసదం మనమందరం కలిపి అని చెప్పి ఆండాళమ్మవారు శ్రీకృష్ణ పరమాత్మను ఏ విధంగా స్తుతి చెయ్యాలి అనేటువంటి విధానాన్ని ఈ పాసురంలో మన అందరికీ అందజేశారు. శ్రీమత్కైర్విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం.